ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఇరవై ఎనిమిది. స్త్రీలు మాయలా? మా కర్మ మార్గం. నేను ఎవరిని అనే ప్రశ్న సాధన దెబ్బకి మేమిద్దరం యోగ సాధన కోసం కర్మ మార్గంలోనికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. నిష్కామ కర్మ అనగా ప్రతిఫలాపేక్ష లేకుండా చేసే కర్మ విధి విధానం ద్వారా మాకు తోచిన సమాజ సేవ చేయాలని, మానవ సేవే మాధవ సేవా మార్గంలోనికి అడుగుపెట్టి ఎవరో ఇండో అమెరికన్ వ్యక్తి పేద ప్రజలకు ఉచిత సేవతో ఆసుపత్రి పెట్టి సేవలు చేస్తున్నారని, మా ఊరికి దగ్గరలో ఉన్న చోటనే ఇది ఉందని తెలుసుకుని ఆ ఊరి ఆసుపత్రిలో ఉద్యోగంలో చేరటం జరిగింది. నా తొలి జీతం ఎంతో తెలుసా? మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇంతవరకు బాగానే ఉంది. నేను చేస్తున్న గాయత్రి ఉపాసన వలన నాలో ఏదో తెలియని ఆకర్షణ శక్తి నా చుట్టూ ఉండే ఆసుపత్రి నర్సులను ఆకర్షించడం మొదలుపెట్టింది. మొదట్లో వాటిని పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే నా జీవితంలో జరిగిన తొలి ప్రేమలో అనుభవాలకి ఆడవాళ్లకు దూరంగా ఉన్నాను. వారిని ఎంత దూరంగా ఉంచినా వారికి తెలియకుండా వారు నా దగ్గరికి ఏదో కావాలని మాటలు కలపడం మొదలుపెట్టినారు. ఒకేసారి సుమారుగా నలుగురు ఐదుగురు నర్సులు నా చుట్టూ చేరి ఏవో కబుర్లు చెప్తూ ఆసుపత్రుల పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళం. మాటలు పెరిగితే స్నేహాలు పెరుగుతాయి కదా, స్నేహాలు పెరిగితే ప్రేమభావాలు కూడా పెరుగుతాయి కదా. వాళ్ళలో కొంతమంది నా మీద ఆశలు పెట్టుకోవడం ప్రారంభించారు. ఆశలు పెట్టుకోవడం ఆరంభించినారని తెలిసి నాకేమో బుర్ర తిరిగేది. ఇక్కడేమో నిష్కామ కర్మ చేయాలని ఆసుపత్రికి చేరితే ఈ నర్సుల వలనే ప్రేమ పాఠాలు కామపాఠాలు నేర్చుకోవాల్సి వస్తుంది. తాటి చెట్టు కింద పాలు తాగుతున్నాను అంటే ఎవరూ నమ్మరు కదా. ఖచ్చితంగా నువ్వు కళ్ళు తాగుతున్నావు అనుకుని నర్సులు నాకు మధ్య స్నేహభావాలు ఉన్నప్పటికీ కొంతమంది నమ్మక మా మధ్య ఇంకా ఏదో ఉన్నదని అనుకుంటూ ఏవో లేనిపోని ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలియని అయోమయ పరిస్థితుల్లో నేనుండగా మళ్ళీ నా దగ్గరికి జిజ్ఞాసి వచ్చాడు. విషయం తెలుసుకున్నాడు. వాడేమో నిష్కామ కర్మ కోసం ఉచితంగా ఏవో ఎడ్యుకేషనల్ సీడీస్ తయారు చేసి పేద విద్యార్థులకు ఉచితంగా పంచుతున్నాడని, కానీ కొంతమంది కంపెనీలు ఇలా ఉచితంగా పంచితే మేము నష్టపోతామని వీడిని బెదిరించడం చేస్తున్నారని తెలుసుకున్నాను. వీడి పని బాగుంది అనుకున్నాను. ఇంతలో వాడు రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర పుస్తకం నా చేతిలో పెట్టి విషయం ఏంటో తెలుస్తుంది అన్నాడు. వెంటనే చదవడం మొదలుపెట్టాను. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే యోగ సాధనకు స్త్రీ వ్యామోహం, ధన వ్యామోహం ఆటంకాలుగా నిలుస్తాయని తెలుసుకున్నాను. వామ్మో, అంటే సాధనకి అనగా పురుష సాధనకు సాధకునికి స్త్రీలు, అలాగే స్త్రీ సాధకులకి పురుషులు మహామాయగా నిలుస్తారని తెలుసుకున్నాను. ఇది ఎలా నిజమో నాకైతే అర్థం కాలేదు. స్త్రీలు మాయలైతే బ్రహ్మదేవుడు ఎందుకు ఇంత అందంగా వీరిని కష్టపడి సృష్టిస్తాడు? అది నిజం కాదు అనుకుని నేను పప్పులో కాలేశాను. నర్సులతో స్నేహాలు పెంచుకుంటూ వెళ్ళిపోయాను. అంతలో ఒకటి కాలు కాల్చుకొని నా మీద ఎంత ప్రేమ ఉన్నదో చూపించేసరికి నా బుర్ర తిరిగింది. నిజం చెప్పాలి, ఎవరైనా ప్రేమలో లేదా స్నేహంలో ఉంటే అది ఒక్కటే వారికి కనపడుతుంది, మరొకటి ఏది కూడా గుర్తుకురాదు. నేను కూడా వీరందరి నర్సుల స్నేహంలో ఉన్నప్పుడు నాకు దైవ పూజలు గుర్తు రాలేదు. ప్రతిరోజు చేసుకునే గాయత్రి మంత్రం డుమ్మా కొట్టేవాడిని, వాయిదాలు వేసేవాడిని. ఎప్పుడూ వారి కోసం ఎదురుచూపులు, ఆసుపత్రికి రోగులు ఎవరూ రాకుండా ఉంటే బాగుండును అని దైవ ప్రార్థనల మాత్రం ఉండేవి. ఎందుకంటే రోగులు లేకపోతే నర్సులు ఖాళీగా ఉంటారు కదా. అప్పుడు ఎక్కడా లేని బోలెడు విషయాలు, బొంగమూతులు, బండమూతులు, కవ్వింపులు ఇలా జరుగుతూ ఉండేవి. నాతో పాటుగా మరి కొంతమంది పురుషులు కూడా ఈ నర్సుల కవ్వింపుల మాటల కోసం పడి చచ్చేవారు. రాను రాను వీరి జీవితమే నా జీవితంగా మారిపోయింది. నా మంత్రసాధనలో గంగలో కలిసిపోయింది. ఇంతలో ఒకరోజు అనుకోకుండా ఒక రోగి తన చేతికి లోతైన గాయం అయిందని మిట్ట మధ్యాహ్నం వచ్చినాడు. గాయం చూస్తే చాలా లోతుగా ఉంది. ఖచ్చితంగా కుట్లు వేసే పరిస్థితి. కానీ అక్కడ ఉన్న నర్సుకు ఎలా కుట్లు వేయాలో తెలియదు. డాక్టర్ పైన ఉన్న ఆయన గదిలో నిద్రపోతున్నారు. ఏం చేయాలో మా ఇద్దరికీ పాలుపోలేదు. వెంటనే నర్సును డాక్టర్ దగ్గరికి పంపితే, ఇప్పుడు చూడను, చూసే సమయం దాటిపోయింది, సాయంత్రం రమ్మను, లేదంటే వేరే ఆసుపత్రికి వెళ్ళమని చెప్పాడు. ఇదే విషయం ఆ రోగికి చెప్తే, బాబు వేరే ఆసుపత్రికి వెళ్ళాలంటే ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది కదా, కనీసం రెండు గంటలైనా పడుతుంది కదా, ఈ లోపల ఈ గాయం నుంచి రక్తం పోకుండా ఉంటుందా అన్నాడు. అది నిజమే అనిపిస్తుంది. రోగి రాను రాను నీరసం పడిపోతున్నాడు. ఎన్ని కట్లు వేసినా రక్తం ఆగటం లేదు. డాక్టర్ పైనుండి కిందకి రావటం లేదు. ఏం చేయాలో మా ఇద్దరికీ పాలుపోవడం లేదు. ఇంతలో ఆమె వెంటనే తనకు తెలిసిన సీనియర్ నర్సుకి ఫోన్ చేసి కుట్లు ఎలా వేయాలో తెలుసుకుంటూ చివరికి ఆ రోగికి కుట్లు వేసింది. నాకు ఆనందం వేసింది. ఈమె మీద కృతజ్ఞతాభావం కలిగింది. డాక్టర్ మీద అసహ్యం వేసింది. వైద్యో నారాయణ హరి అంటారు కదా, రోగి వచ్చినప్పుడు రోగికి సేవ చేయకుండా ఆ సమయానికి రా, ఈ సమయానికి రా అని చెప్పినాడని నాకు విపరీతమైన కోపం వచ్చింది. సాయంత్రం ఇదే విషయాన్ని డాక్టర్తో అన్నాను. దానికి ఆయన అవమానపడి, ఒక ఎంఎస్ డాక్టర్తో మాట్లాడుతున్నావని తెలుసుకో, నీ అంతు చూస్తాను, నువ్వు ఇక్కడ ఎలా ఉద్యోగం చేస్తావో చూస్తాను అంటూ ఆసుపత్రి చైర్మన్ దగ్గరికి వెళ్ళి అసలు విషయం చెప్పకుండా దాచిపెట్టి మా ఇద్దరి మీద లేనిపోని విషయాలు చెప్పినాడు. దాంతో ఆయన అందరితో కలిసి ఒక మీటింగ్ పెట్టడం, అందులో నాదే తప్పు ఉందని, అనుభవం ఉన్న డాక్టర్ని గౌరవించకుండా అనుభవం లేని నర్సును ఎందుకు గౌరవిస్తున్నావో మాకు తెలుసులే అని వ్యంగ్యంగా అదో టైపుగా మాట్లాడేసరికి అక్కడ ఉండలేక ఇమడలేక నిష్కామ సేవ చేయాలని అనుకుంటే అది కాస్త అహం మీద దెబ్బ తగిలినట్లుగా అనిపించి ఉద్యోగానికి రాజీనామా చేసి మా ఊరికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాను. మా ఊరి బస్సు ఎక్కిన తర్వాత ఆలోచించడం మొదలుపెట్టాను. ఆమె మీద నాకున్న స్నేహమాయ వలన ఆమె మీద కృతజ్ఞతాభావం ఏర్పడింది. దాంతో ఆ రోగికి కుట్లు వేయడానికి కావలసిన వస్తువులు నేను ఇవ్వటం జరిగింది. అది కూడా డాక్టర్ అనుమతి లేకుండా ఇవ్వటం జరిగింది. అది తప్పే కదా.
అనుభవం లేని నర్సు చేతిలో ఒక రోగి ప్రాణాలు ఉంచడం ప్రమాదమే కదా. నా అదృష్టం బాగుండి అది చిన్న గాయడం చిన్న గాయం కావటం వల్ల, అది తెలిసి తెలియకుండానే వేసిన కుట్లు సరిగ్గా పడడం వలన బాగానే ఉంది. ఒకవేళ కుట్లు తప్పు పడితే, ఆ రోగికి చెయ్యి తీయవలసిన పరిస్థితి వస్తే, వామ్మో, ఊహించడమే చాలా కష్టంగా ఉంది. రామకృష్ణ పరమహంస చెప్పింది నిజమే కదా. సాధనలో ప్రతి పురుషుడికి ఒక స్త్రీమూర్తి, అలాగే ప్రతి స్త్రీమూర్తికి పురుషుడు తప్పకుండా మాయ అవుతాడని నేను గ్రహించాను. ఈ మాయలో ఉన్నంత వరకు మన మన మనస్సు వేరే వాటి గురించి ఆలోచించదు, దైవాన్ని గురించి పట్టించుకోదు, సాధన గురించి అసలు పట్టించుకోదు. దాంతో నాకు ప్రేమ వివాహం అయ్యేదాకా మరో స్త్రీమూర్తిని చూడరాదని, చనువు ఇవ్వకూడదని, స్నేహం చెయ్యరాదని, ఏకపత్ని ధర్మంతో గృహస్థాశ్రమ జీవనం గడపాలని సంకల్పంతో నిశ్చయించుకొని ఆనందంగా మా ఊరికి బయలుదేరాను. ఇంతలో కొంత దూరం వెళ్ళిన తరువాత నా కోసం వస్తున్న జిజ్ఞాసి కనిపించగానే బస్సు ఆపించి వారిని ఎక్కించుకొని మేము మా ఊరికి బయలుదేరాం. అన్ని విషయాలు వాడితో చెప్పాను. వాడేం మాట్లాడలేదు. ఆ తర్వాత వాడితో నేను, మిత్రమా, నువ్వు ఎవరిని ఇంతవరకు ప్రేమించలేదా అన్నాను. దానికి వాడు, నేను అందరినీ ప్రేమిస్తాను, నా ప్రేమను పంచుకునే తట్టుకునేవారే లేరు. ఎందుకంటే నేను అందరినీ సమానంగా ప్రేమిస్తాను. నా ప్రేమ ఒకరితో ఒకరి కోసం ఉండదు, ఆగదు. నేను అమ్మాయిని ప్రేమిస్తాను, అబ్బాయిని ప్రేమిస్తున్నాను, కుక్కని ప్రేమిస్తాను, కుర్చీని ప్రేమిస్తాను. నా ప్రేమలో లింగభేదాలు వస్తుభేదాలు ఉండవు అన్నాడు. వామ్మో, కొంపతీసి వీడు తేడాగాడు కాదు కదా, అందరినీ ప్రేమిస్తా అంటున్నాడు, పైగా అమ్మాయిల్ని కాకుండా అబ్బాయిల్ని కూడా ప్రేమిస్తాను అంటున్నాడు. వామ్మో, వీడికి స్వాతి వారపత్రికలోని మధ్య పేజీ ఖచ్చితంగా చదివించాలి, లేదంటే వీడు కాస్త తేడాగా మారిపోయే ప్రమాదం ఉంది అనుకుని వాడితో, మిత్రమా, నువ్వు ఒకసారి ఎప్పుడైనా స్వాతి వారపత్రికలోని మధ్య పేజీ చదువు అన్నాను. దానికి వాడు వెంటనే, ఏముంటుంది అందులో, నేను ప్రతివారం చదువుతూ ఉంటాను, అన్ని విషయాలు తెలుసుకోవాలి కదా, నాకు ఇది ఫలానా విషయం ఇది తెలుసుకోవాలి, ఫలానా విషయం ఇది తెలుసుకోకూడదు అని ఆలోచన ఉండదు. వాత్సాయన కామశాస్త్రము చదివాను, అలాగే వాల్మీకి రామాయణము చదివాను, వ్యాసుడు భారతం చదివాను, దేవదాసు సినిమా చూశాను. వారంతా వారి వారి విషయ పరిజ్ఞానం పొంది పరిపూర్ణులైనారు, జయం పొందినారు. నీకు అవి కామపాఠాలుగా గుణపాఠాలుగా అని విడిగా కనబడతాయి అన్నాడు. నేనైతే వెంటనే అతనితో, ఎప్పుడైనా ఒక స్త్రీమూర్తిని నగ్నంగా చూశావా అన్నాను. దానికి వాడు వెంటనే, నేను రోజు చూస్తూనే ఉంటాను, నేను చెప్పేది నీకు అర్థం కావటం లేదు. నువ్వు నగ్నత్వం అనేది కేవలం స్త్రీమూర్తిలోనే చూస్తున్నావు. నేను ప్రతి స్త్రీ జాతిలోనూ అనగా కుక్కలలోనూ, పిల్లులలోనూ, ఆవులలోనూ, గేదెలలోనూ, మేకలలోనూ, గొర్రెలలోనూ నగ్నత్వం అనేది చూస్తున్నాను అన్నాడు. వామ్మో, వీడేంటి ఇంత తేడాగా మాట్లాడుతున్నాడు అనుకుని, మరీ చెప్తావు, కుక్కపిల్లకి ఆడపిల్లకి తేడా ఉండదా అన్నాను. దానికి అతను వెంటనే, కుక్కపిల్ల బట్టలేసుకోదు, ఆడపిల్ల బట్టలేసుకుంటుంది, అంతే తేడా. నా దృష్టిలో ఆడపిల్ల బట్టలు విప్పితే నాకు ఆ కుక్కలో కనిపించే నగ్నత్వం ఆడపిల్లలో కనిపిస్తుంది, నాకు తేడా కనిపించదు, రెండు కూడా స్త్రీజాతి మూర్తులే కదా, అన్ని రకాల స్త్రీ జాతులలో నగ్నత్వం అనేది ఒకటే కదా అన్నాడు.
వామ్మో, వీడి మాటలకి నాకు బుర్ర వేడెక్కింది. వాడికి ఏం సమాధానం చెప్పి ఒప్పించాలో అర్థం కాక కళ్ళు మూసుకొని మౌనంగా నిద్రలోకి జారుకున్నాను. ఇక దానితో యోగ సాధనలో కర్మ మార్గం ఇద్దరికీ సరిపడదని మేము భక్తి మార్గంలోకి అడుగుపెట్టాము. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే ఏం చేయాలో మీకు తెలుసు కదా.